రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల తుర్కయాంజల్ మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో వివిధ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ పాలనలో మున్సిపాలిటీలు బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్నాయని అన్నారు. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారన్నారు.
జరగా నువ్వు. సాయి సాయి.
సైలెంట్ ఉండరు కొట్టాను. ఇప్పుడు నాకు వీడియో ఉంటుంది కదా.
అన్న కొంచెం వెనకకు మీ తాళాల్లో. మీరు కొంచెం వెనక జరిగిస్తే మంచి అందరూ వస్తారు. అందరూ వస్తారు. ఏమనుకోవద్దు అన్న. మేము సైడ్కి ఉన్నాం అబ్బా, మాకు ఫోటో ఏమొద్దు.
మొక్కడానికి దేవుడు వస్తున్నాడు.
అన్న కదిలేయకండి.
తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఈరోజు రోడ్లు వేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మునగనూరు, తొర్రూరు, రాగన్నగూడ, ఇంజాపూర్, కమ్మగూడ గ్రామాలలో కొన్ని మాత్రమే ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ఈ కార్యక్రమం పెట్టాం. తుర్కయంజాల్కు ఇప్పటికే తుర్కయంజాల్ మున్సిపాలిటీ నిధులు కాకుండా వంద కోట్ల రూపాయలు దాదాపుగా హెచ్ఎండిఏ నుంచి మంజూరైనాయి. అదేవిధంగా నిన్న మొన్న రోడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి, ఒక అరవై కోట్ల రూపాయలు రోడ్ల కోసం వచ్చినాయి. ఇవే కాకుండా రేపు హయాత్ నగర్ నుండి రింగ్ రోడ్ వరకు సెంట్రల్ లైటింగ్తో సహా రోడ్డు వేయబోతున్నాం. ఇంజాపూర్ నుండి మునగనూరు వరకు రోడ్డు వేయబోతున్నాం. ఇంజాపూర్ నుండి ఈ తొర్రూరు లింక్ వరకు కూడా ఈ రోడ్డు కూడా కలపబోతున్నాం. బ్రహ్మణపల్లికెళ్ళి కూడా సాగర్ రోడ్డుకు ఇక్కడ ఉన్న ప్రతి రోడ్డును డెవలప్ చేయాలని ఇప్పటికే ప్రపోజల్ ఇచ్చినాం. కొన్ని మంజూరైనాయి, ఇంకా కొన్ని మంజూరు అయ్యేది ఉంది. దాదాపు ప్రజాపాలన మేము మొదలుపెట్టి మేము వచ్చినప్పటి నుంచి నియోజకవర్గంలో పదిహేను వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాం. ఈ పదిహేను వందల కోట్లు ఇచ్చినంత మాత్రాన మాకు తృప్తి లేదు. గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండేటువంటి సన్నాసులు అస్తవ్యస్తం చేసి అభివృద్ధి చేయకపోగా మా వాళ్ళు ఇక్కడ మా కౌన్సిలర్లు మా చైర్మన్ ఉంటే కూడా పని చేయకుండా అడ్డం పడ్డారు దుర్మార్గులు. కాబట్టి కాలనీ వాసులు అర్థం చేసుకోవాలి. ఊర్లో అయితే అర్థం చేసుకున్నారు. అందుకే మేము ఇరవై నాలుగు మందిని నిలబెడితే పద్దెనిమిది మందిని గెలిపించిండ్రు. ఆ రోజు కూడా వాళ్ళకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా రేపు రాబోయేటువంటి రోజుల్లో మేము ఓట్ల కోసం అడగడం లేదు ఎవరిని. ఓట్లు వేసినా డెఫినెట్గా మేము చెప్పిన అభ్యర్థులకు ఓట్లేస్తారు, మాకు ఓటేస్తారు, అందులో అనుమానం లేదు. ఆ నమ్మకం విశ్వాసం ఉంది. కానీ అభివృద్ధే ప్రధానం మాకు. ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం మా మీద ఉంది కాబట్టే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎవడు ఎన్ని చెప్పినా అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. పైరవీకారులు కొంతమంది ఉన్నారు. ఆ పైరవీకారులు ఇప్పుడు ఎవడు పత్తా లేకుండా పోయిండు. వస్తే అడుగుదామని చూస్తున్నా కానీ ఎవడు అడుగుతందుకు వస్తేందుకు రావడం కూడా లేదు. కాబట్టి నేను అడిగేది ఒక్కటే, ఎవంతో పని లేదు మాకు. ఇక్కడ ఉండే ప్రజలు మాకు ముఖ్యం, ఇక్కడ ఉండేటువంటి కాలనీలు ముఖ్యం, ఇక్కడ ఉండేటువంటి గ్రామాలు ముఖ్యం, ఇక్కడ ఉండేటువంటి ప్రతి రోడ్డు ప్రతి డ్రైను ముఖ్యం. అవన్నీ చేయించుకుంటూనే ఇగో ఇక్కడ వచ్చిన ఇక్కడ మాకు మా హరిజన బస్తీ వాళ్ళు మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలంటున్నారు. ఎప్పుడో పాతగా మేము కట్టినటువంటి ఈ కమ్యూనిటీ హాల్, ఈ కమ్యూనిటీ హాల్ మొత్తం తీసేసి కొత్తగా పది లక్షలు కాదు ఇరవై లక్షలైనా సరే చెయ్యమని చెప్తున్నా. ఇవన్నీ కూడా డబ్బులు తేవడం ముఖ్యం, చేయించడం ముఖ్యం ఒకవైపు అయితే డబ్బులు తీసుకురావడం ముఖ్యం. మా తాన వెయ్యిల కోట్ల రూపాయల భూములు అమ్ముకొని మా దళితుల భూములు గుంజుకొని అమ్ముకున్నారు. ఒక రూపాయి మాకు తెలియదు. కానీ ఇప్పుడు అభివృద్ధి కోసం మా ముఖ్యమంత్రికి చెప్పగానే డబ్బులు ఇస్తున్నాడు. తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. రేపటి నుండి ఊర్లలో పట్టాలు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఇక్కడ ఈడ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయంటే దాదాపు మూడు నాలుగు వందల ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఇంకెక్కువనే ఉండుంటాయి. పదకొండు వందల ఇండ్లు ఉన్నాయంట. అంటే నేను సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కట్టించిన ఇండ్లు తప్ప ఒక్క ఇల్లు కూడా కొత్తగా ఎవడు ఇయ్యలే. మాటలు మాత్రం వచ్చి చెప్తారు. కాబట్టి చాలా ఇళ్ళ నేను మళ్ళీ ఎవడన్నా వచ్చి అదన మాట్లాడతాడేమో అనుకుంటే ఎవడు మాట్లాడతలేడు. మాట్లాడినాడు నేను చూస్తా కానీ అభివృద్ధి చేస్తాం ఇప్పుడు. ఓకే.